సో అంద ఇప్పుడు నేను చెప్పాను, చాలా హార్డ్ వర్క్ పెట్టావమ్మా, నెక్స్ట్ రెండు ఫిల్మ్ ఒక రొమాంటిక్ ఫిల్మ్ చెయ్యి, కొంచెం ఈజీగా చేసి ఆ తర్వాత యాక్షన్ వెళ్ళమని చెప్పాను నేను. ఆ, చేస్తాను సార్, చేస్తాను సార్, బట్ కరెక్ట్గా కాన్సెప్ట్ మన స్టోరీ దొరికిందంటే నేను చేస్తానని చెప్తున్నారు. His father is completely given him freedom. That's what I know from all the interviews. ఆయన చెప్పిన ఒకే మాట ఏమంటే, నా సన్నికి నేను ఏం ఇన్స్ట్రక్షన్ ఇవ్వలేదు, ఆయన ఏం కావాలో ఆయన చేయవచ్చు film, my support will be there, అంతే. ఇప్పుడు తెలుగు రిలీజ్లో నేను చెప్పినప్పుడు అనలర్స్ గారు చెప్పారు, సార్ చెప్పారు, డేట్ చెప్పండి నేను వస్తాను డెఫినెట్గా. I'm very happy to introduce my son to the Telugu audience. ఇప్పుడు ఫస్ట్ ఇంట్రొడక్షన్ చేసి వచ్చేయండి టీజర్ ప్రోగ్రామ్, ఆ తర్వాత మేము వస్తానని చెప్పారు. ఒక పెద్ద ఈవెంట్ తొందరగా చేస్తున్నాము, ఒక pre release event, release date announce చేసినప్పుడు ప్రీ రిలీజ్ ఈవెంట్ కూడా చేస్తున్నాము.
వర్ష.
అనల్స్ గారు కరెక్టే కదా, గ్యారంటీ కదా, ఎక్కువ చెప్పలేదు కదా?
అనల్ సార్, వార్లో అంటే వార్ టూలో యాక్షన్ ఎపిసోడ్స్ ఎలా ఉంటాయి sir? Check check.
Check, yeah yes చెప్పండి. సారీ.
వార్ టూలో యాక్షన్ ఎపిసోడ్స్ ఎలా ఉంటాయి? అలాగే Allu Arjun గారు, అట్లీ గారు ఆ మూవీలో యాక్షన్ ఎపిసోడ్స్ ఎలా ఉంటాయి సార్?
ఓ అడుగుతారా? ఎంత ఉందని అడుగుతారా?
అంటే ఎలా ఉంటాయని మొత్తం యాక్షన్ ట్రైలర్ మాత్రం అదిరిపోయింది.
ఎస్ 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 అదే ఆ, అల్లు అల్లు గారు అల్లు గారిది ఇప్పుడే స్టార్ట్ అయింది, అది ప్రాసెస్ పోతుంది. చాలా యాక్షన్స్ ఉంది దాంట్లో కూడా, ఒక డిఫరెంట్ విజన్ చూసుకోవచ్చు. వార్ టూలో చాలా యాక్షన్స్ ఉంది, కానీ I did a climax action because ఆయన ఒక అన్ని యాక్షన్స్కి different different action director Mister O అని జపాన్లో he was a top, and Mister Spiro Risato was one of the my best friend actually, he's also did one action. అలానే సపరేట్ సపరేట్ యాక్షన్ ఒక్కొక్క యాక్షన్ డైరెక్టర్లు చేస్తారు. I did the climax part actually. So I'm that's it. Everyone did a good job.
Varsha. Hi, myself Hemamali here. So all the very best and welcome to Tollywood.
Thank you so much.
And me character ఎలా ఉండబోతుంది ఫినిక్స్లో? అంటే like the girl next to the door లాగానా, or else you too have some action scenes ఏమైనా ఉన్నాయా?
Director నన్ను చూస్తున్నారు, నేను చెప్పను. <laughs> సో సో ఎట్లా, actually it's all about the it's all about one man show. So he is the face of the film.
Okay
So I'm doing my part. Everyone has an equal role in it. So అంటే ఒక్కొక్క క్యారెక్టర్గా అలా చెప్పగలను, కానీ ఉంటుంది మనకి.
okay
<laughs> Thank you so much.
okay all the very best. And Surya garu, so welcome to Tollywood.
Thank you ma'am.
All the very best, and tell us what one quality you like from your dad that you want to showcase in films.